Hi, welcome to our channel. ఈ వీడియోలో చూస్తున్నారు కదండి, ఇది ఒంగోలు ఆవు అండి, ప్యూర్ ఒంగోలు ఆవు. ఇది ఫస్ట్ లాక్టేషన్లో ఉందండి. చూడొచ్చు దాని బ్యూటీ ఎలా ఉందో. ప్యూర్ అండి, ప్యూర్ ఒంగోలు ఆవు అని చెప్పడం జరిగింది. ఇది వచ్చేసి మనకి ఈస్ట్ గోదావరి అటు సైడ్ సేల్కి ఉందండి. నేను డిస్క్రిప్షన్లో కూడా దాని నెంబర్ పెడతాను. ఫస్ట్ లాక్టేషన్ అండి. ఈయన మనకు ఒక ట్వంటీ డేస్ అలా అవుతుందంట. చూడొచ్చు దాని బ్యూటీ కూడా ఎలా ఉందో. ఎవరైనా ఆవు పెంచుకోవాలనుకున్న వాళ్ళు ఆ రైతుకి కాల్ చేయొచ్చండి. దాంతోపాటు మేల్ కాఫ్ ఉందండి. చూడొచ్చు దాని బ్యూటీ ఎలా ఉందో, క్వాలిటీ కూడా చూడొచ్చండి. నేను ఆ రైతు నెంబర్ కూడా ఇస్తాను మీకు. కావాల్సిన వాళ్ళు అతనికి కాంటాక్ట్ చేసి తెలుసుకోండి ఇంకా డీటెయిల్స్.